దేశం కోసం జనాలను త్యాగం చేసిన వాడిని చూశాను కానీ నీలా అమ్మాయిలను త్యాగం చేసిన వాడిని ఎవరిని చూడలేదురా.
పప్పి ప్లీజ్, నేను కరెక్టే చేశాను రా. ఇంకా టాపిక్ వదిలే. శ్రావణి నాయనమ్మ సంగతి ఏమైంది?
She very fine. Operation is success. Now she can talk, she can walk.
అది మనం చేసినట్టు వాళ్ళకి తెలియదు కదా.
నువ్వెవరికి చెప్పొద్దని స్ట్రాంగ్ గా చెప్పావు కదరా. డాక్టర్స్ కూడా చెప్పనున్నారు. బట్ నీ స్కీమ్ ఏంటో నాకు కొంచెం కన్ఫ్యూజింగ్ ఉందిరా.
నేనేదో స్వార్థం కోసం సాయం చేశానని శ్రావణి ఎప్పుడూ అనుకోకూడదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
శ్రావణిని కలవాలి.
ఓహో.
నా గురించి అన్నీ చెప్పాలి.
ఏ డోల్నా రా, ఇటు రావయ్యా. ఏమయ్యా, ఆ రోజు కాలనీలో మా పిచ్చిదాని కోసం పాట పాడింది నువ్వే కదూ? అనుకున్నానులే. దాని సెల్లు కూడా నీకే దొరికిందా?
మీరే శ్రావణి బాబాయ్?
ఏ నిశ్చితార్థానికి నిన్ను కూడా పిలిచిందా?
నిశ్చితార్థమా?
ఇవాళ శ్రావణి నిశ్చితార్థం అయ్యా. కుర్రాడు అంటే బాగా డబ్బున్నవాడు అనమాట. ఏంటి అర్థం కాలేదా? దా చెప్తాదా చూడు. ఒకసారి పెళ్లి ఫిక్స్ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మాయి వెనకాల పడడం సాంప్రదాయం కాదు.
చక్రధర్రావు గారు.
1 minute. ఆ అబ్బాయి మా కాలనీలో హజ్ కనెక్షన్స్ ఇస్తూ ఉంటాడు. నీకు కూడా ఏదైనా ఫ్యాన్స్
కృష్ణ గారు, అక్క పిలుస్తుంది.
ఎరా నీ ఒడ్బిని పరిచయం చేయవా?
1 second.
అక్క.
Excuse me.
It's okay.
ఏంటి ఎంగేజ్మెంట్ ఇంత సడన్ గా?
నీకు తెలీదా? తెలిసే వచ్చావు అనుకున్నానే. నీ రూమ్లో మెసేజ్ కూడా పెట్టాను. నీ ఫ్రెండ్స్ ఎవరు చెప్పలేదా?
ఏ రూము?
మర్చిపోయావా? ఒకసారి నేను డ్రాప్ చేశాను. జనరల్ స్టోర్స్ పైన ఉంటానని చెప్పావు.
అదా?
అదే, అక్కడికే వెళ్ళాను. అక్కడ నువ్వు లేవంటే ఆఫీసు కూడా వెళ్ళాను. కృష్ణ వస్తే ఫోన్ చేయమని కూడా చెప్పాను.
శ్రావణి, 1 సెకండ్. యాక్చువల్గా ఏమైందంటే నేను క్లియర్గా చెప్తాను.
మా నాన్నమ్మ ఎప్పుడు చెప్తుండేది, అబద్ధాలు ఎప్పుడు గుర్తుండవు, నిజాలు ఎప్పటికీ మర్చిపోలేము అని.
శ్రావణి, ఏ సిట్ సిట్ సిట్. నా కొలీగ్స్ నిన్ను కలవాలంటున్నారు.
గౌతమ్, ఇతను కృష్ణ అంతే కదా?
Hi.
Congrats.
Thank you.
Gautam నా better half, sorry my best half.
Hey, చెట్టెక్కించొద్దు please, నాకు హైట్స్ అంటే చాలా భయం. <laughs> Okay, nice meeting you. త్వరగా వచ్చి.
శ్రావణి,
నువ్వు నాకు చెప్పినవన్నీ అబద్ధాలే కదా?
అవును.
వీలైతే ఇప్పటికైనా నిజం చెప్పు.
నీ మాటలు నమ్మి పిచ్చి దానిలో తిరిగాను.
శ్రావణి, I'm sorry. నా మాట విను ప్లీజ్.
నిజంగా నీకు నా బ్యాగ్ దొరికిందా లేకపోతే?
అదే ఎక్కడ పెట్టి చచ్చారో, ఎంత వెతికినా కనపడటం లేదు.
నువ్వు నాకు ఎన్ని అబద్ధాలు చెప్పినా బ్రతకడానికి ధైర్యం ఇచ్చావు, అది మాత్రం నిజం. అందుకే నిన్ను క్షమిస్తున్నాను.
శ్రావణి, టైం అవుతుందిరా.
నువ్వు చెప్పాల్సిన అబద్ధాలు ఇంకేమైనా ఉన్నాయా?
నాకు నువ్వంటే చాలా ఇష్టం, అది మాత్రం నిజం. All the best Shravani.
బాబుగారు, అర్జున్ బాబు వస్తున్నారు.
ఇలా జరుగుతుందని నాకు ముందే తెలుసురా. అయినా నువ్వు నా మాట ఎప్పుడు విన్నావు కనుక ఇప్పుడు వింటావు అంతే, వినలేదు.
తాత, నేను నిజంగా నిజాయితీగానే ప్రయత్నించాను, కానీ ఓడిపోయాను. ముగ్గురిని దూరం చేసుకున్నాను తాత. తాతయ్య, వెళ్ళిపోదాం, తిరిగి జర్మనీకి వెళ్ళిపోదాం ప్లీజ్.
నువ్వెన్నైనా చెప్పు, నా మనసు మాత్రం నేను మార్చుకోను. నీ పెళ్లి తర్వాతే నా ప్రయాణం.
అయితే ఈ పెళ్లి కోసం జీవితాంతం నాకు దూరంగానే బ్రతుకుతావు అన్నమాట. Am I right?
జీవితాంతం. నా జీవితం ఆఖరి దశలో ఉంది. ఇప్పుడు నేను ఆలోచిస్తున్నది నా జీవితం గురించి కాదు, నీ జీవితం గురించి.
తాత, నేను చేయగలిగినంత చేశాను, ఇంకా నా చేతిలో ఏం లేదు.
నువ్వు నాకు సమాధానం చెప్పక్కర్లేదురా, నీ మనసునే అడుగు, సరైన సమాధానం చెబుతుంది.
ఫైన్, ఇక్కడే ఉండు. బలవంతంగా ఎవరో ఒకరిని చేసుకోమంటే అది నా వల్ల కాదు. Krishnarao, enough is enough.
వెళ్ళు.
Had it. Baburao, చెప్పు, అసలు ఏమనుకుంటారు ఆయన? What is problem? ఏంటిది?
ఇవన్నీ తాతగారికే బాబు. ఈ మధ్య ఆయన ఆరోగ్యం బాగోటం లేదు. ఈ వాతావరణం ఆయనకి సరిగ్గా పడినట్లేదు.
అయితే ఇప్పుడు ఏమంటావు?
నేనేం అనలేదు, అన్నీ నువ్వే అనుకుంటున్నావు.
ఏం చేయాలో చెప్పు.
వెళ్ళిపోతా అని పేద బెదిరించావు కదా, వెళ్ళు, మళ్ళీ వచ్చావే.
గ్రాండ్ డాడ్, చిన్న పిల్లట్లా మాట్లాడొద్దు. ప్లాన్ ఏంటి?
నేను చెప్తే వింటావా?
వింటాను.
అయితే కూర్చో. నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుంటానంటున్నావు, నేను పెళ్లి చేసుకుని ప్రేమించమంటున్నాను.
Come again.
కమ్ము లేదు రమ్ము లేదు, ముందు నువ్వు హైదరాబాద్ వెళ్ళు, అక్కడ నీకు స్వయంవరం ఏర్పాటు చేస్తాను.
స్వయంవరమా?
హాయ్, నా పేరు Anupama. You can call me Anu. I love I love I love everything. మీకు 500 crores ఉన్నాయని డాడీ చెప్పారు. I think I love you.
నమస్కారం అండి, నా పేరు విశాలాక్షి. ఆ దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను మిమ్మల్ని తప్ప వేరే మగాన్ని చూశారు కదా. మీకు 500 కోట్లున్నాయని నాన్నగారు చెప్పారు. Please marry me.
ఆ దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, మీకు 500 crores ఉన్నాయని నాన్నగారు చెప్పారు. కానీ నాకు ఆ కోట్లు కన్నా మీ మనసే ముఖ్యం. మీరు ఈ సంబంధం ఒప్పుకుంటే తిరుపతికి వచ్చి మీకు గుండు కొట్టిస్తానని మొక్కుకున్నాను. కాదనకంటే.
ఇంకా ఎవరన్నా ఉన్నారా?
According to my calculation and configuration tells no.
I don't care. నేనెందుకు వెయిట్ చేయాలి?
ఆయన బిజీగా ఉన్నారు మేడం.
అతను బిజీగా ఉంటే నాకేంటి? నేను అతన్ని ఇమీడియట్ గా కలవాలి.
అపాయింట్మెంట్ లేకుండా.
అపాయింట్మెంటా? అసలు నా గురించి ఏమనుకుంటున్నావు? Who do you think I am? ఇందాక నుంచి ఓపికగా వెయిట్ చేస్తున్నాను.
నేను చెప్పేది వినండి మేడం.
ఏంటి వినేది? అసలు నేను వచ్చానని అర్జున్ చెప్పారా?
లేదు మేడం.
చూడు, అర్జున్ నా చిన్నప్పటి ఫ్రెండ్. వాళ్ళ తాతగారు మా డాడీకి ఫోన్ చేసి చెప్పారు అతను ఇక్కడికి వచ్చాడని. సంధ్య వచ్చిందని చెప్పండి.
అయ్యి బాబోయ్, సంధ్య అంటే ఎక్కడికి వచ్చింది?
నేను వచ్చానని తెలిస్తే అతనే వెంటనే బయటకు వస్తాడు.
Cool, no problem. పప్పి నువ్వు వెళ్ళు, నేను లేనని చెప్పు.
నువ్వే వెళ్ళి లేనని చెప్పు.
But why?
ఎందుకంటే మా కాలనీలో నేను ఒక్కనే మగాను కాబట్టి.
I don't care Pappi, just listen to me, don't be silly, go.
నువ్వే వెళ్ళి చెప్పు.
Pappi just go.
Okay, మన ఫ్రెండ్షిప్ కోసం చెప్తాను.
Yeah.
నాకే ఎక్స్క్యూజ్ పిలుస్తా.
ఎలా?
Oh Pappi, Pappi please, Pappi Pappi please.
Krishna, నువ్వేంటి ఇక్కడ?
మళ్ళీ కొట్టనని ప్రామిస్ చేసే చెప్తాను.
చెప్పకపోతే చంపేస్తా.
అర్జున్ నేనే. ఏంటలా చూస్తున్నావు? అబద్ధం చెప్పినందుకు అప్సెట్ అయ్యావా?
చిన్నప్పుడు స్కూల్ నుంచి నాకు చెప్పకుండా వెళ్ళిపోయినందుకు అప్సెట్ అయ్యాను.
సంధ్య, I'm sorry. అబద్ధం చెప్పినందుకు I'm really sorry. కానీ
it's okay. నువ్వు నువ్వుగా కలవాలనుకున్నావు, నిన్ను నిన్నుగా ఇష్టపడాలనుకున్నావు. No sentiments.
yeah, no flashbacks. I hope you understand.
అదేం కాదు, నిజం చెప్పాలంటే నిన్ను మళ్ళీ కలవడం చాలా హ్యాపీగా ఉంది. ముందే తెలుసుంటే ఇంకా బాగుండేది.
ఇంకా బాగుండేదా?
యాక్చువల్లీ నేను అప్సెట్ అయింది నీ వల్ల కాదు. నువ్వన్న మాటలతో ఏవో పాత జ్ఞాపకాలు మళ్ళీ గుర్తొచ్చాయి.
హే, ఆ చిరిగిపోయిన ఫోటోలో ఉన్న అబ్బాయినా?
నేను శరత్ 4 years back కలిసాం. కొద్ది కాలంలోనే చాలా క్లోజ్ అయ్యాం. ఒకరోజు నన్ను పెళ్లి చేసుకుంటా అని ప్రపోజ్ చేశాడు. I was not ready for that. విడిపోయాం. అప్పటి నుంచి నా లైఫ్లో ప్రేమే లేదు.
కమ్ ఆన్ సంధ్య, చిన్న యాక్సిడెంట్ అయిందని డ్రైవింగే ఆపేస్తామా? ఎవరో ఏదో అన్నారని జీవితాంతం ఒంటరిగా ఉంటావా? That's not right.
అప్పుడు కూడా తను ఇవే మాటలు అన్నాడు, నేను మొగరాయండని. తట్టుకోలేకపోయాను. Maybe you both are right.
కాదు సంధ్య, నేనేం చెప్పినా నువ్వు వినకపోవడంతో నేను పిచ్చిగా మాట్లాడాను. కానీ అది వదిలే, యాజ్ ఎ ఫ్రెండ్ చెప్తున్నాను, నువ్వు నువ్వుగానే ఉండు. You're very special. ఎవరికైనా ఒక్క ఛాన్స్ ఇవ్వు సంధ్య, ఇస్తే he'll be the luckiest guy in the world.
ఆ అబ్బాయి నువ్వే అయితే ఎస్ అంటావా?
వాట్?
నన్ను పెళ్లి చేసుకుంటావా Arjun?
Are you serious?
Yeah, will you marry me? నిన్ను.
హలో
తాత, కంగ్రాట్స్, నీ ప్లాన్ వర్క్ అయింది.
ఏంట్రా?
అమ్మాయి దొరికింది, అది కూడా నా టాప్ 3లోంచి.
ఎవరు టాప్ 3లో అమ్మాయి?
Professor Lakshman Rao's daughter.
ఎవరు, సంధ్యనా?
యా, సంధ్య.
నిజంగా?
కన్ఫర్మ్ తాత, ఈసారి 100%. ఓకే, నువ్వు ఇమీడియట్ గా బయలుదేరు. Yeah, right away.
తప్పకుండా వచ్చేస్తాను. ఏయ్ బాబురావు.
రే, అందరికి ఫోన్ చేసాం కదా?
అందరూ అయిపోయినట్టారా? కానీ మా విజయవాడ గజన్ కుమార్ మాత్రం మిగిలిపోయిందిరా. ఈసారి వాళ్ళు అవుట్ ఆఫ్ స్టేషన్ హైదరాబాద్ వచ్చారంట.
అవసరమైతే మనుషుల్ని పంపించైనా సరే వాళ్ళని పిలిపించు.
Thanks రా.
ఓ నో.
What dude, ఏమైంది?
రే, శాలినికి ఇంకా చెప్పలేదురా.
అర్జెంట్ గా ఫోన్ చేసి చెప్పు.
హలో.
హే చాంపియన్, గుర్తున్నానా?
హే అర్జున్.
It's me.
ఏంటంత హుషారుగా ఉన్నావు?
ఏ ఉండునా మరి, I have news for you.
What's up?
నాకు పెళ్లి ఫిక్స్ అయింది.
Wow, congrats. ఎవరు, శ్రవణేనా?
ఏ, నీకు శ్రావణి ఎలా తెలుసు?
ఇడియట్, నువ్వు నాకిచ్చిన గిఫ్ట్ మీద తన పేరు రాసావు.
What is your girlfriend's name?
Why?
There is a tradition. You have to put her name on it.
Her name is Shravani.
ఇంతకీ డేట్ ఎప్పుడు?
17.
17th, 17th, 17th. Oh shucks, నాకు ఆ రోజు మ్యాచ్ ఉంది. I can't make it. I'm sorry.
Hey, it's okay.
నాకు రావాలనే ఉంది కానీ.
It's okay.
All the best.
Thank you. And listen, final సరిగా ఆడు.
What? Okay.
Yeah, bye.
Okay.
Arjun, తాతకు కావాల్సింది ఇదే, సంధ్యకు కావాల్సింది ఇదే, శ్రావణికి కూడా కావాల్సింది ఇదే. That's it.
What dude?
Hey
Hey guys, cheers to Arjun's bachelorhood, which is coming to an end.
తెలుగులో చెప్పా, మా ఓడి బ్రహ్మచర్యం బద్దలైపోతున్నందుకు.
Hey, cheers మాత్రం ఇంగ్లీష్ కదా?
ఓ సారీ, అయితే చేరలే.
guys, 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 I have to say something. ప్రతి మగాడు పెళ్లి చేసుకోవడానికి అందమైన అమ్మాయి, తెలివైన అమ్మాయి, అనుకోగా ఉండే అమ్మాయి కావాలని అనుకుంటాడు. Am I right? నేను కూడా అంతే. కానీ చట్టం ఒక అమ్మాయినే పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది. అందుకే ఒకే అమ్మాయిలో అన్ని క్వాలిటీస్ ఉండవు కాబట్టి నువ్వు చేసుకోబోయే అమ్మాయిలో ఉన్న అన్ని క్వాలిటీస్ని ప్రేమించగలిగితే I think that's the secret of success. So cheers to me and my better half. Cheers!
Nonsense. Milk man,
నన్ను కాదు.
నీకు నచ్చిన అమ్మాయిని చేసుకోవడం అచీవ్మెంట్. నువ్వు చేసుకోబోయే అమ్మాయిని ఇష్టపడడం కాంప్రమైజ్. పెళ్లి కాంప్రమైజ్ కాదు, commitment.
Hi Arjun.
Hi, single malt on the rocks. You?
I don't drink.
బార్లో మిల్క్, నీకు పెళ్ళి.
ఫైనలీ.
ఫైనల్లీ అంటే చాలా స్ట్రగుల్ పడ్డావు అనమాట.
చాలా చంపదెబ్బ కొడుతున్నాను.
లవ్ మ్యారేజా?
అలాగే అనుకో.
You are not sure?
I'm sure I like her. In fact ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచే. She's my childhood sweetheart.
చిన్నప్పుడు అందరూ బాగానే ఉంటారు బాస్, పెద్ద అయిన తర్వాతే అటు చూడు, వెరీ బ్యాడ్.
ఏ, నాకు నా ఫియాన్సీ గురించి బాగా తెలుసు. ఇన్ఫాక్ట్ అన్ని ఫ్లాష్ బ్యాక్స్ కూడా తెలుసు. I'm 100% sure.
హే, నీ మనసు ఒకటి చెప్తోంది, మాట ఒకటి చెప్తోంది.
Hey, confuse చేయొద్దు. నా మనసు నా మాట ఒకటే. I'm sure.
Milk man.
పప్పి, తాత, టాటా.
అలాగే.
Bye. One more drink.
One more drink. ఎవరైనా నీకన్నా బాగా డ్యాన్స్ చేశారు.
నా తాత, నా బెస్ట్ ఫ్రెండ్.
ఐసి, చాలా హ్యాపీగా ఉన్నారు.
మన వాడికి పెళ్ళైతే ఎందుకు హ్యాపీగా ఉండరు? ఆయన కోసమే కదా అంతా. ఏ, నా పెళ్ళికి వస్తున్నావు కదా?
No Arjun, but Arjun, you are sure marriage? షూరా?
చెప్పాను కదా 100% అని.
No Arjun, no. పెళ్లి చేసుకుంటే తనని బాగా చూసుకుంటావా? బాగా.
చూసుకోవడానికే కదా పెళ్లి చేసుకుంటున్నాను.
నో నో అర్జున్, నాకేం అర్థం కావట్లేదు. ఏదేమైనా కష్టం నష్టం, తప్పు ఒప్పు, ఎప్పుడు తన వెనకాలే ఉంటావుగా? ఉంటావుగా?
అరే బాబా, promise. Okay done.
Best of luck to you and Sanjay.
Thank you Sharath.
నా పేరు నీకెలా తెలుసు
నా వుడ్ బి పేరు సంధ్య అని నీకెలా తెలుసు?
అర్జున్?
ఏయ్, నాకు తెలుసు నువ్వు ఎందుకు వచ్చావు. నీ సంధ్యని నేను సరిగా చూసుకుంటానా లేదా అని తెలుసుకోవడానికి వచ్చావు కదా. I know.
Yes Arjun, please please Arjun, one more try.
తాత, పెళ్లి చేసుకోవడానికి కావాల్సింది ఇష్టం కాదు ప్రేమ అని నువ్వు ఒకసారి చెప్పావు, గుర్తుందా?
అవును.
ఇప్పుడు నేను ఒకటి చేయబోతున్నాను, దానికి నువ్వేం బాధపడవు కదా?
ఒరేయ్, నువ్వు చేసేదానివల్ల ఎవ్వరూ బాధపడకూడదు, గుర్తుంచుకో. Go ahead.
పొద్దు నుంచి షాపింగ్ పనులు, వెడ్డింగ్ కార్డ్ పనులతో పూర్తిగా అలసిపోయాను. నేను ఇంకా నడవలేను అర్జున్. అయినా నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
నీతో ఇంట్లో మాట్లాడడం కుదరదు, అందుకనే.
ఇంకా చాలా పనులున్నాయి. పెళ్లికి పిలవాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఏయ్ మర్చిపోయాను, సంధ్య మన పెళ్ళికి శరత్ని పిలవనా?
ఏంటి?
శరత్ నిన్ను అనుకోకుండా డిస్కోలో కలిసాం. Nice guy.
అతని శరత్ నీకెలా తెలుసు?
తనే వచ్చి ఇంట్రడ్యూస్ చేసుకున్నాడు. అప్పుడే మన పెళ్లి గురించి చెప్పాను.
మన పెళ్లికి తన్ని పిలవడం ఏంటి? అవసరం లేదు.
ఏ రిలాక్స్, శరత్ నన్ను తన పెళ్ళికి పిలిచాడు, అందుకే కర్టసీ కోసం మన పెళ్ళికి పిలుద్దాం అనుకున్నాను. నీకు ఇష్టం లేకపోతే forget it.
శరత్కి పెళ్ళా?
Yeah, he's getting married. ఆ అమ్మాయిని కూడా కలిసాను, మంచి అమ్మాయి.
సరే ఇంటికి వెళ్దాం.
ఏ
ఆ అమ్మాయి ఎలా ఉంది?
అమ్మాయా? ఏ అమ్మాయి? ఓ Sharath girlfriend, nice girl. ఎక్కువ మాట్లాడలేదు అనుకో, హోమ్లీ టైప్.
తనెలా ఉంటే నాకెందుకు? హోమ్లీ అట హోమ్లీ. పేరు కూడా తెలుసుకునే ఉంటావు.
ఆ అమ్మాయి పేరేదో పద్దు, ఛీ పద్మ, గుర్తులేదు. బట్ నీకెందుకు?
ఏ పేరైతే నాకెందుకు అని ఏ అడగకూడదా? అదేమన్నా పెద్ద తప్ప?
ఏయ్ సంధ్య, రిలాక్స్ సంధ్య, పద ఇంటికి వెళ్దాం.
మనం ప్రొఫెసర్ రావు గారిని ఇన్వైట్ చేయడానికి వెళ్ళాలి. ఇంతకీ పెళ్ళెప్పుడు?
ప్రొఫెసర్ రావుకు పెళ్ళా?
శరత్ పెళ్ళెప్పుడు?
ఓ శరతా, 17th. ఎందుకు శరత్ గురించి అడుగుతున్నావు? అతను నీ గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదే.
నమ్మలేకపోతున్నాను, శరత్ ఇలా చేస్తాడని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఏమైంది?
అసలు అసలు ఇలా ఎందుకు చేస్తున్నాడు?
ఏం చేశాడు?
నా గురించి పట్టించుకోకుండా ఇంకొకరిని పెళ్లి చేసుకుంటున్నాడు. ఓకే, నేను తప్పు చేశాను. ఈ రోజు వరకు తనతో మాట్లాడలేదు. అయితే ఏంటి, తనే నాతో మాట్లాడొచ్చు కదా. ఈగోయిస్టిక్.
సంధ్య, నేనే ఇంకొకరిని పెళ్లి చేసుకుంటే నువ్వు ఇలా ఏడవు. మరి శరత్ పెళ్లి చేసుకుంటున్నాడని తెలియగానే ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు తెలియదు.
నాకు తెలుసు సంధ్య, నువ్వు ఇంకా శరత్ని ప్రేమిస్తున్నావు, అతన్ని మళ్ళీ కలవాలనుకుంటున్నావు.
అదంతా ఏం లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటున్నాను. I don't love him. తన మొహం కూడా ఇంకెప్పుడు చూడను. నాకు ఎదురు పడినా మాట్లాడను.
అయితే మాట్లాడొద్దు. The door was open and I could look inside, although it was so bright, and I found you.
నువ్వేంటి ఇక్కడ?
ఒక్క చెంపదెబ్బకి అర్జున్ని పెళ్లి చేసుకుంటున్నావు. అలా అయితే నేను ఎన్ని చెంపదెబ్బలైనా తినేవాడిగా.
నీ పెళ్ళి?
Arjun.
Hey hey hey, I'm sorry Sandhya, నేను మళ్ళీ నీతో అబద్ధం చెప్పాను. కానీ ఈసారి అది నీ మంచికే. నాకు తెలుసు నువ్వు శరత్ని ఇంకా ప్రేమిస్తున్నావని. నీ ట్రూ లవ్ నీకు చూపించాలనుకున్నాను. నిజమైన ప్రేమ నుంచి ఎవరూ పారిపోలేరు. ఒక్కసారి ప్రేమలో పడితే finished.
I hate you, I hate you, I hate you.
Sandhya, I love you. 2 సార్లు కొట్టావు, సరిపోతుందా? పోనీ ఇంకో 4 సార్లు కొట్టు.